హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పనీర్ ధమ్ బిర్యానీ అండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే పన్నీర్ బిర్యానీ వెజిటేరియన్ వాళ్ళకి పండగే పండగ అండి, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలాగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకున్న తర్వాత బాస్మతి రైస్ తీసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసేసుకున్నాను. ఇలా బాస్మతి రైస్ తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడిగేసేసుకోవాలి రైస్ని. ఈ విధంగా నీట్గా బాగా కడిగేసేసుకోవాలండి. ఇలా కడుక్కున్నదాన్ని వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి బాస్మతి రైస్ని. అలాగే ఇక్కడ ఆనియన్స్ నేను పొడవుగా కట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, అలాగే పుదీనా, అలాగే ఒక నిమ్మకాయ, ఒక పెద్ద టమాటా అండి, మీడియం సైజ్ టమాటా, కొత్తిమీర, వీటన్నిటిని కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు పన్నీర్ తీసేసుకుంటున్నానండి. నేనైతే 200 గ్రామ్ పన్నీర్ తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను కదా, 200 గ్రామ్ పన్నీరు తీసేసుకున్నానండి. నేను చేసే క్వాంటిటీ అయితే ముగ్గురికి అయితే సరిపోతుంది. ఇలాగా పన్నీర్ తీసేసుకోవాలి. పన్నీరు చేసుకునేటప్పుడు ఒక ఫ్రిడ్జ్లో నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట తీసి పెట్టుకుంటే బాగుంటుందండి. అప్పుడే పన్నీర్ మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నాకు ఇవి కాస్త ఇంకాస్త పెద్దగా అనిపించాయని కొంచెం కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకోవాలి. ఇలాగా బాండీలో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకొని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని తీసేసుకొని వేరే ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ మొత్తం తీసేసుకొని అదే బాండీలో 1 టీ స్పూన్ ఆయిల్ ఉంచేసుకొని కట్ చేసుకున్న పన్నీర్ని మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి. పన్నీరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. పన్నీర్ వచ్చేసి ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేస్తామో ఆ గిన్నెలో వేసేసుకొని అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే పెద్ద యాలుక, ఒక 2 చిన్న యాలకులు వేసేసుకోవాలి. అలాగే ఈ రాతి బండ పువ్వు వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా ఇవన్నీ వేసేసుకోవాలండి. జీలకర్ర పౌడరు, పసుపు, కారము, స్పైస్కి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్ల కారం వేసేసుకున్నాను. అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, టమాటా వీటన్నిటిని వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా వేసేసుకొని కొద్దిగా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఇలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక నిమ్మ చెక్క వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేసేసుకోవాలండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఆయిల్. వీటన్నిటిని కలిపేసేసుకొని ఈ కొద్దిగా పన్నీర్ ఈ మిశ్రమాన్ని తీసేసుకుంటున్నానండి. వేరే ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను. నేనైతే 2 లేయర్గా బిర్యానీ చేయాలనుకుంటున్నా కాబట్టి నేను కొద్దిగా తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పోసేసుకోవాలండి రైస్ వండుకోవడం కోసం. అలాగే ఈ మసాలాలు వేసేసుకోవాలి. చూపించిన మసాలాలు వేసేసుకొని వాటర్ బాగా మరగాలండి మనకి. అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మ చెక్క వేసుకున్నాం అనుకోండి, అన్నం బాగా తెల్లగా పొడి పొడిగా మంచిగా ఉడుకుతుందండి, అన్నం బాగా వస్తుంది. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ని వేసేసుకొని రైస్ని 90% కుక్ చేసేసుకోవాలండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి రైస్ని. 90% ఉడికించుకోవాలండి. మనకు మామూలుగా అయితే బిర్యానీ చేస్తే 80% ఉడుకుతుంది కదా, మనకి ఈ బిర్యానీ కోసం 90% ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత దాన్ని వేరే ఒక పొయ్యి మీద పెట్టేసుకొని పన్నీర్ మిశ్రమం బిర్యానీ గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెని ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకొని రైస్ వేసేసుకోవాలి. ఇలా రైస్ ఒకసారి రైస్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇందాక పన్నీర్ మిశ్రమం తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దానిపై నుంచి కూడా ఇలా రైస్ వేసేసుకోవాలి. ఇలాగ 2 లేయర్లు వేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ తీసేసుకొని వేసేసుకుంటున్నానండి. ఇలా రైస్ పైన ఉడకడం కోసము. అలాగే పన్నీర్ కూడా మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది హాట్ వాటర్ వేసేసుకుంటే. అలాగే కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇక్కడ నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేసేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవడం కోసము ఒక తవా పెట్టేసుకోవాలి. తవా పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు బాగా ఇలా దమ్ చేసేసుకోవాలండి. ఇలా దమ్ పెట్టేసుకోవాలి. బరువు కోసము మనం రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ వేసేసుకున్నానండి. ఒక 10 నిమిషాలు అలా ఉంచితే చాలండి. సిమ్లోని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి రైస్ని. చూడండి ఎంత పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా ఉడికిందండి రైస్. చూడండి, నేను ఒక 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఎంత బాగా ఉడికిందో రైస్ అయితే పొడి పొడిగా, పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పన్నీర్ వచ్చేసి సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి అన్నం కూడా బాగా మెత్తగా ఉడికింది, పొడి పొడిగా సూపర్గా వచ్చిందండి బిర్యానీ అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ప్లేట్లో వేసుకొని పక్కన రైతా వేసేసుకోవాలి. రైతా పెట్టేసుకొని సర్వ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ అంతా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎంత బాగుంటుందో ఈ బిర్యానీ వచ్చేసి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవేం అవసరం లేదండి. వెజ్ బిర్యానీలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. వెజిటేరియన్ వాళ్ళు సింపుల్గా ఈజీగా ఇలాగే చేసేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.